హైదరాబాద్ ఏ.ఎస్.రావు నగర్లో అమెరికన్ లేజర్ కంటి ఆసుపత్రి తొలి రోబోటిక్ కంటి శస్త్రచికిత్స కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ప్రముఖ సినీ నటి అర్చన శాస్త్రి ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా అర్చనా శాస్త్రి మాట్లాడుతూ అమెరికన్ లేజర్ కంటి ఆసుపత్రిని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆసుపత్రి యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. అమెరికన్ రోబోటిక్ కంటి ఆసుపత్రి నిర్వాహకులు మాట్లాడుతూ నేత్ర వైద్య రంగంలో దార్శనికుడైన రమేష్ చంద్ర ఆసుపత్రిని స్థాపించారన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచ స్థాయి కంటి సంరక్షణ అందించటమే లక్ష్యమని తెలిపారు. అధునాతన శస్త్రచికిత్సల సరసమైన ధరలకే అందిస్తూ అత్యాధునిక సాంకేతికతను సమాజంలోని అన్ని వర్గాలకు అందుబాటులో ఉంచి వైద్య ఖర్చుల అంతరాన్ని తొలగించడమే ప్రధాన లక్ష్యమని తెలిపారు. అన్ని వయసుల వారికి కళ్ళజోడు లేని, నొప్పి లేని ఖచ్చితమైన దృష్టిని పొందే శక్తినిస్తున్నామన్నారు. నన సహాయంతో లాసిక్ శస్త్రచికిత్స నన విప్లవం, రోబోటిక్ క్యాటరాక్ట్ శస్త్రచికిత్స పాన్ ఇండియా దృష్టిలో తెలుగు బ్రాండ్తో బ్లేడ్లెస్ అత్యంత ఖచ్చితమైన సాంకేతికత, ప్రత్యేక లెన్స్, విస్తృత సేవలు, రాజీ పడకుండా అందరికీ ఉత్తమ కంటి చూపును అందించాలనే లక్ష్యంతో కంటి ఆసుపత్రిని ఏర్పాటు చేశామన్నారు.
Welcome. ఇవాళ ఇవాళ అమెరికన్ లేజర్ I హాస్పిటల్ది సెవెంత్ branch ఏ.ఎస్.రావు నగర్లో ఆ, మేము లాంచ్ చేసాం, ఇనాగ్రేట్ చేస్తాం, ఇనాగ్రేషన్ జరుగుతుంది.
కొంచెం కిందికి పెట్టు, కిందికి.
సో ముందుగా I'm deeply honoured that నన్ను కూడా ఈ సెలబ్రేషన్లో ఇన్వైట్ చేసినందుకు, ఒక భాగంగా తీసుకున్నందుకు. ఆ, నాకు పర్సనల్గా I I can share my experience అని చెప్పగలుగుతాను. I have come along with my mother. మా మమ్మీ తోటి నేను అమెరికన్ లేజర్ I హాస్పిటల్కి కన్సల్టేషన్కి వచ్చాను. So I was deeply satisfied and happy with the treatment. And ఇందాక చెప్పినట్టు డాక్టర్ అఫ్తాబ్ గారు and doctor Namrata, very good doctors and senior doctor వాళ్ళు, వెరీ అష్యూరింగ్ హ్యాండ్స్లో మీరందరూ ట్రీట్మెంట్ జరుగుతుంది. And I'm sure the doctors have briefed briefed up about the treatments that are available. So personal experience గురించి నేను చెప్పాలి అంటే, ఒక బ్రాండ్ తోటి ఒక రెగ్యులర్గా ఒక యాక్ట్రెస్ అసోసియేట్ చేయడం ఒకటి ఉంటుంది. కానీ అట్ the same time ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్గా నేను ఇంప్రెస్ అయ్యి అసోసియేట్ చేయడం అనేది ఇంకొక వంతు. సో నన్ను అలా తీసుకోవచ్చు. నేను personally I experienced the treatment and the hospitality. So I was very satisfied and I'm sure American Laser Eye Hospital will grow and establish further branches. And ఇవాళ ఏ.ఎస్.రావు నగర్లో మీ అందరు ఇక్కడున్న uh, జనాల కోసం వచ్చింది. So all the very best to them and congratulations to American Laser Eye Hospital.
Thank you.